నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Andhraprabha paper తీసుకుందాం. దీంట్లో KCR మహారాష్ట్రకు సంబంధించినటువంటి టూర్కు సంబంధించిన విషయాలు రాసిర్రు. దాన్ని మన జనం టీవీ స్టైల్లో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. KCR ఇక్కడ బస్సులో కూర్చున్నాడు. బస్సులో కూర్చొని అక్కడ ఉన్నటువంటి జనాలకు అభివాదం చేస్తున్నాడు. ఇక్కడ KCRకు వీర తిలకం దిద్దుతున్నారు మహిళలు. పక్కనే కాన్వాయ్ పోతుంది, 600 కార్లతోటి కాన్వాయ్ పోతుంది. మరి తెలంగాణలో ఇట్లా ఆయన పర్యటిస్తే తెలంగాణ ప్రజలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. 2 బస్సులట 600 కార్లతోటి గులాబీ బాస్ మహారాష్ట్ర టూర్, మహా టూర్ అని రాసిర్రు. భారత రాష్ట్ర సమితి అధినేత తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు మహారాష్ట్ర పర్యటన రికార్డు సృష్టిస్తోంది. ఎన్నికల వేళ ఇటు రాష్ట్రంలో ఇటు దేశ రాజధాని ఢిల్లీలో పొలిటికల్ హీట్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన మహాపర్యటనకు బయలుదేరడం రాజకీయ వర్గాల్లో ప్రత్యేక చర్చకు దారితీస్తుంది. దేశ రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించేందుకు వ్యూహాత్మక కార్యాచరణతో ముందడుగు వేస్తున్న KCR 600 కార్లతో అట్లా పోవడం గమనార్హం. గులాబీమయంగా జాతీయ రహదారి, 6 కిలోమీటర్ల పొడవున కాన్వాయ్, షోలాపూర్లో రాత్రి బస, మహానేతలతో భేటీ, మహారాష్ట్ర రాజకీయాలపై సమాలోచనలు, తెలంగాణ వలస చేనేతన్నలతో మాటామంత్రి, నేడు పండరీపూర్ విఠోబా మందిరం, తుల్జాపూర్ భవానీ దర్శనాలు అంటూ రాశారు ఇక్కడ. సరే, KCR ఇదే మంత్రులతోటి, ఇదే తన అనుచరులతోటి, ఇదే రాజకీయ నాయకులతోటి ఇక్కడ ఎట్లయితే పోయిండో తెలంగాణలో అట్లా అన్ని గ్రామాలు సందర్శించుకుంటా వాళ్ళకు భరోసా కలిగించుకుంటూ ప్రజలు ఏ సమస్యను ఎదుర్కొంటున్నారు, వాళ్ళ సమస్యను ఎట్లా పరిష్కరించాలి, తెలంగాణ ప్రజల అభిమానాన్ని ఎట్లా చూరగొనాలనే ప్రయత్నం చేస్తే బాగుండేది. కానీ కూట్లే రాయి తీయలేనోడు పోయి ఎట్లా రాయి తీస్తున్నా చందంగా ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ వస్తుందా రాదా అన్న సందేహంతో ఇక్కడ నేతలు ఉంటే ఆయన బీఆర్ఎస్ పార్టీని మహారాష్ట్రలో పెట్టడానికి తెలంగాణలో ఉన్న పార్టీని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.